నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పత్రికా స్వేచ్ఛ, ప్రజాస్వామిక విలువల కోసం మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడిన హైదరాబాద్ జర్నలిస్ట్ యోధుడు ShoaibullahKhan. పత్రికా స్వేచ్ఛ, ప్రజాస్వామిక విలువల కోసం మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడిన HyderabadJournalist యోధుడు ShoaibullahKhan. ఆయన హత్యకు గురై ఈ ఆగస్టు 22 నాటికి సరిగ్గా 75 ఏండ్లు. మతోన్మాదం దేశమంతటా మరోసారి ప్రజ్వరిల్లుతున్న ప్రస్తుత తరుణంలో ఆయన పోరాటాన్ని, త్యాగాన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన బోధించిన సమభావన స్ఫూర్తిని ఆవాహన చేసుకోవాలి. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదువుకొని ప్రభుత్వోద్యోగంలో చేరకుండా ఆదాయం తక్కువైనప్పటికీ జర్నలిస్టు వృత్తిని ఎంచుకున్నారు. జీ హుజూర్ అనకుండా స్వేచ్ఛగా బతకడమే కాకుండా 10 మందిని చైతన్యపరిచేందుకు ఈ రంగమే గొప్పదని తలిచాడు. మొదట తేజ్ అనే పత్రికలో పనిచేశారు. అయితే ఆ పత్రిక నిజాం ప్రభుత్వాన్ని, అధికార వర్గాన్ని విమర్శించడంతో దాన్ని నిషేధించారు. ఈ పత్రికలో ఉప సంపాదకుడిగా పదునైన భాషలో ఘాటైన విమర్శలు, వ్యాసాలు రాశారు షోయబ్. ఆ తరువాత మందాముల నరసింహారావు గారు నడిపిస్తున్న రయ్యత్ అంటే రైతు పత్రికలో చేరారు. ప్రభుత్వాన్ని విమర్శించినందుకు ఆ పత్రిక కూడా నిషేధానికి గురైంది. దీంతో షోయబ్ సొంతంగానే ఇమ్రోజ్ అంటే ఉర్దూలో ఈనాడు అనే దినపత్రికను స్థాపించారు. ఈ పత్రిక మొదటి ప్రతి 1947 ఆగస్టు 15న వెలువడింది. హైదరాబాద్లో బాధ్యతాయుత ప్రభుత్వం ఏర్పడాలంటూ ధైర్యంగా రాశారు. కాసిం రజ్వీ ఆయన నేతృత్వం వహిస్తున్న సంస్థ ఇత్తేహదుల్ ముస్లిం మీన్ ప్రచారంలో పెట్టే రెచ్చగొట్టే ప్రసంగాలను ఎండగడుతూ వ్యాసాలు, సంపాదకీయాలు, వ్యాఖ్యలు రాశారు. మత విద్వేషాలకు తావులేదన్నారు. దీంతో కక్షగట్టిన ఇతేహదుల్ ఉన్మాదులు ఆయన్ని పొట్టన పెట్టుకున్నారు. ఇట్లా మీడియా స్వేచ్ఛ ప్రమాదంలో ఉన్న ప్రస్తుత తరుణంలో దేశ ఐక్యత, లౌకిక ప్రజాస్వామిక విలువల కోసం, పత్రికా స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ కోసం నమ్మిన సిద్ధాంతాన్ని ప్రచారం చేసే నిజాల్ని వెలుగులోకి తెచ్చే జర్నలిస్టుల హక్కుల కోసం ప్రాణాలను పణంగా పెట్టి కొట్లాడిన హైదరాబాద్ వీరుడు షోయబుల్లా ఖాన్ని మళ్లీ మళ్లీ స్మరించుకోవాలి. తనకు ఉపాధి కల్పిస్తున్న రయ్యత్ పత్రిక మూతపట్టంతో ఉపాధి కన్నా ప్రజాభిప్రాయాన్ని వ్యక్తీకరించడానికి సరైన వేదిక లేదే అని షోయబ్ బాధపడ్డారు. ఈ దశలో చింతాక్రాంతుడైన షోయబ్కు ధైర్యం నూరిపోస్తూ మందాముల నరసింగారావు తన ముద్రణా యంత్రాలను వాడుకొన్నందుకు అవకాశం కల్పించడమే కాకుండా తన దగ్గరి బంధువు హైదరాబాద్ రాజ్య తొలి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావుతో మాట్లాడి కొంత పెట్టుబడి అందేలా చేశారు. వీరిచ్చిన ప్రోత్సాహంతో, ధైర్యంతో షోయబ్ 1947లో ఇమ్రోజ్ పేరిట ఉర్దూ దినపత్రికను ప్రారంభించారు. భార్య, తల్లి కూడా తమ నమ్మగలిగిన పత్రికా స్థాపనలో తోడ్పడ్డారు. ఇమ్రోజ్ తొలి సంచిక 1947 నవంబర్ 15 నాడు వెలువడింది. అప్పటికే హైదరాబాద్ అంతటా ఉద్రిక్త వాతావరణం ఉంది. ఒకవైపు భారతదేశానికి స్వతంత్రం వచ్చింది, మరోవైపు హైదరాబాద్ అంతటా రజాకార్ల దారుణాలు నిత్యాకృత్యమయ్యాయి. మతోన్మాద ప్రకటనలు జోరందుకున్నాయి. ఎర్రకోటపై అసాఫ్ జాహీ జెండా ఎగరేస్తామని కాసిం రజ్వీ బీరీలు పలికాడు. మరోవైపు ఆర్య సమాజీయులు కొందరు 1947 డిసెంబర్లో నిజాంపై హత్యాయత్నం చేసిండ్రు. ఈ దశలో కాంగ్రెస్ నాయకులెవ్వరూ హైదరాబాద్ లో లేరు. అందరూ తమ నివాసాన్ని మద్రాసు, విజయవాడ ప్రాంతాలకు మార్చిండ్రు. కొందరు సరిహద్దుల్లో క్యాంపులు నిర్వహించి ప్రభుత్వాన్ని ఎదురించిండ్రు. ఇంటా బయట నిజాం ప్రభుత్వం సమస్యలను ఎదుర్కొన్నది. హింసాకాండ రోజు రోజుకు పెచ్చబిల్లుతూనే ఉంది. ఈ సంక్షిప్త కాలంలో ప్రారంభమైన ఇమ్రోజ్ ప్రజల గొంతుకగా మారింది. ప్రజల అభిష్టాన్ని గౌరవిస్తూ హైదరాబాద్ రాజ్యం ఇండియన్ యూనియన్ లో భాగం కావాలని కూడా సంపాదకీయాలు రాశారు షోయబ్. అట్లా విలీనం కానట్లయితే అది నిజాం ప్రభుకు ఆత్మహత్య సదృశ్యంగా మారుతుందని కూడా హెచ్చరించారు. అటు రాత్ కీ సర్కార్ దిన్ కీ సర్కార్ పేరిట పగలు నిజాం ప్రభుత్వం, రాత్రి కమ్యూనిస్టుల రాజ్యం తెలంగాణ హైదరాబాద్ రాజ్యంలో నడుస్తుందని విమర్శించారు. ఏ మతమౌఢ్యమైనా ప్రజలకు వీసమెత్తు మేలు చేయదని షోయబ్ నమ్మారు. అందుకే ఇత్తెహదుల్ సంస్థ దాని నాయకులు చేసే రెచ్చగొట్టే ప్రసంగాలను ఎండగడుతూ వ్యాసాలు రాశారు. బాకర్ అలీ మిర్జా మరికొంతమంది మత సామరస్యాన్ని కాపాడాలని జారీ చేసిన కరపత్రాల్ని ధైర్యంగా పత్రికల్లో ప్రచురించారు. ఇవన్నీ ఉన్మాదంతో కళ్ళు మూసుకుపోయిన మూకను మరింత రెచ్చగొట్టాయి. రెచ్చిపోయిన ఉన్మాదులు షోయబుల్లా ఖాన్ను కాచిగూడ ప్రాంతంలో హతమార్చారు. హైదరాబాద్ పై భారత ప్రభుత్వం పోలీస్ చర్య పేరిట సైన్యాన్ని పంపి పాలనను తమ ఆధీనంలో తీసుకురావడానికి ఈ సంఘటన ప్రధాన కారణాలలో ఒకటి. షోయబ్ మరణం ఒక ఎత్తైతే ఆయన అంతిమ యాత్రకు ప్రభుత్వం అనుమతించకపోవడం మరో ఎత్తు. అట్లాగే ఖననం చేయడానికి ఏ మసీదు, శ్మశాన వాటిక అంగీకరించలేదు. ఇట్లా భారీ బందోబస్తు, భయాందోళన మధ్యన జరిగిన ఖనన కార్యక్రమంలో కాంగ్రెస్ కి చెందిన దగ్గరి మిత్రులు, కుటుంబ సభ్యులు మాత్రమే పాల్గొన్నారు. కాచిగూడలోని ఆయన ఇంటి దగ్గరలోని మసీదులో కాకుండా గోషామహల్ కుంటకు దగ్గరలోని ముస్లిం శ్మశానంలో ఖననం చేశారు. షోయబ్ కి భార్య అజ్ములున్నిసా బేగం, ఇద్దరు కూతుర్లున్నారు. షోయబ్ 1920 అక్టోబర్ 17వ తేదీన ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని శుభ్రవీడిలో జన్మించారు. తండ్రి హబీబుల్లా ఖాన్ ఆ కాలంలో అక్కడ పోలీస్ అధికారిగా పనిచేశారు. షోయబ్ హత్య కేసులో హైదరాబాద్ పీనల్ కోడ్ ప్రకారం మొదటి కేసు నమోదు చేసినప్పటికీ పోలీసు చర్య తర్వాత గాని దర్యాప్తు ముమ్మరం కాలేదు. ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసి సత్వర న్యాయ విచారణకు అప్పటి హైదరాబాద్ మిలిటరీ అధికారులు చర్యలు తీసుకున్నారు. అయితే కింది కోర్టులో అబ్దుల్ మునీం ఖాన్ ని దోషిగా నిర్ధారిస్తూ యావజ్జీవ శిక్ష విధించారు. అయితే అతను అప్పీల్ చేసుకోవడంతో మళ్లీ కేసును మొదటి నుంచి పునర్విచారించారు. Criminal appeal number 1403/6 of 1950, తేదీ 17/9/1951. Abdul Munim Khan versus the state of Hyderabad గా ప్రత్యేక ట్రిబ్యునల్లో కేసు విచారణ జరిగింది. దీని ప్రకారం హత్యకు చాలా ముందు నుంచే కుట్ర పన్నారని కేసు రుజువైంది. కాసిం రజ్వీ, మోయిన్ ఖాన్ల తరపున బ్రిటన్ కి చెందిన lawyer DA Grant, Mohammed Dawood Khan వాదించగా ప్రభుత్వం తరపున advocate general V Rajaram Iyer కేసును వాదించారు. కుట్ర రుజువైనప్పటికీ నిందితులను దోషులుగా నిర్ధారించడానికి సరైన ఆధారాలు లేకపోవడంతో ఈ కేసులో ఒక మునీర్ ఖాన్ కి మాత్రమే యావజ్జీవ శిక్ష పడింది. ShoaibullahKhan హత్య ప్రజాస్వామ్యానికి, లౌకిక విలువలకు, పత్రికా స్వేచ్ఛకు పెద్ద విఘాతం అని చెప్పొచ్చు. నిజంగా కూడా ఇలా ShoaibullahKhan లాంటి ఒక జర్నలిస్ట్ అవసరం ఈరోజు సమాజానికి చాలా చాలా ఉంది.
ఫోర్త్ ఎస్టేట్ అని చెప్తారు జర్నలిజాన్ని. కాబట్టి నిజాలను నిర్భయంగా చెబుతూ ప్రభుత్వాలకు లేకపోతే ఉగ్రవాదులకు, మత విద్వేషాలను రెచ్చగొట్టే వాళ్లకు భయపడకుండా వాస్తవాలను చెప్పాలి. దేశం కలిసికట్టుగా పోరాటంలో జర్నలిజం అనేది ఒక ఆయుధం కావాలే తప్ప దేశాన్ని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్న కుట్రలు పన్నుతున్న వారి చేతిలో కలంగా మారకూడదు. R voice ప్రేక్షకుల తరపున, యావత్ భారతదేశం తరపున షోయబుల్లాఖాన్ గారికి నిజంగా ఆ రోజు ఆయన చేసిన సేవలకు శిరస్సు వంచి నమస్కారాలు. ఈ రోజు ఆయన కోసం మనందరం ఒక్క 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్లే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, వాటి ద్వారా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.